హాయ్ అండి, నేను మీ yoganannd martial arts coach. నా గురువులకి, నా సీనియర్స్కి, ఆల్ స్టైల్ మాస్టర్స్కి ఈరోజు మీకు మంచిగా మంచి సబ్జెక్ట్ చేద్దాం. లాస్ట్ వీక్ మనం పెట్టిన వీడియో ఉంది కదా, అది వ్యూస్ చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే ఒక అందరినీ నేను క్వశ్చన్ చేశాను, మీరు త్రో పట్టుకుంటే మీరైతే ఏం చేస్తారు అనే దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. గరికపాటి నరసింహారావు గారు పెద్దలు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోమని చెప్పి ఎంత వివరంగా చెప్పారు చూడండి. సో ఈ రోజుల్లో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునేది అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు పెద్దవాళ్ళు. వాళ్ళ నోటేం చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఒకసారి వినండి, చూడండి.
వేగంగా పరిగెత్తడం, వేగంగా బండి నడపడం, వేగంగా తప్పదు కొన్ని చోట్ల అంతే. యుక్తితో తప్పించుకోవడం, అవసరమైతే ఓ గుద్దు గుద్ది తప్పించుకోవడం, kungfu karate నేర్చుకోవడమే. ఇప్పుడు ఒక్క తన్ను తంతాను ఆయువు పట్టు అంటారు, ఇక చెప్పకూడదు కానీ దెబ్బకు లేవడం ఇంకెవడం మొగాలేదు ఏమి లేదు, ఇంక అయిపోయినట్టే. అలాంటిది నేర్చుకోకపోతే ఈ కాలంలో బతకలేము. అందుకోసం.
చూసారు కదా ఎంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చారు. సో girls కంపల్సరీ మీ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని తీరవలసిందే. ఇప్పుడు చూడండి, మనం ఈరోజు మన అటాక్ స్టార్టింగ్లో ఏం చేస్తాం, పంచ్ నేర్చుకున్నాం కదా, అయిపోయింది. నెక్స్ట్ ఛాన్స్ బెస్ట్ చేస్తాం. Okay, chance best, chance best. Okay Vijay, come on. ఈ ఛాన్స్ బెస్ట్ ఎలా అటాక్ చేస్తాం? Chance best. Next ఏం చేస్తాం? స్లాష్. ఓకే, స్లాష్ ఎప్పుడు కూడా ఈ నెక్ మీద అటాక్ చేస్తాం. ఇన్ బాడీ ఎక్కడ కూడా మనం అటాక్ చేయొచ్చు. ఓకే, దీనికి బెస్ట్ ప్లేస్ ఇది నెక్. ఓకే, షోల్డర్ దీన్ని డిస్లోకేట్ చేయాలన్నా సరే దీన్ని చేయొచ్చు. ఓకే, ఈవెన్ టైల్ బ్రేకింగ్ చేసేటప్పుడు మార్షల్ ఆర్ట్స్ మేము వాడే టెక్నిక్ ఇది. ఓకే, స్లాష్ని ఇదిగో ఇలా చేయొచ్చు. ఓకే, నెక్ కొట్టచ్చు. ఓకే, ఈవెన్ చెస్ట్, దీన్ని ఇంత ఇన్ని విధాలుగా వాడుకోవచ్చు. కానీ మీరు మాత్రం ఒక ఓన్లీ నెక్ వాడండి. స్లాష్. నెక్స్ట్ వన్, ఈరోజు మనం ఎల్బో ఎల్బో అటాకింగ్ నేర్చుకుంటున్నాం. ఈరోజు మీకు ఎల్బో అటాకింగ్ ఎలా చేయాలో చూపిస్తా. రెడీ? ఫ్రీ హ్యాండ్ పొజిషన్ తీసుకోండి. ఫ్రీ హ్యాండ్ పొజిషన్ నుంచి ఎల్బో చూడండి. ఓకే చూడండి. ఓకే, ఎల్బో స్ట్రైకింగ్. ఓకే చూసారు కదా. అలాగే హ్యాండ్ చేంజ్ చేసుకుని ఇది కూడా అటాక్ చేయండి. ఈ ఎల్బోతో ఈ హ్యాండ్ కొట్టండి. అయిన తర్వాత వన్ లెఫ్ట్. ఇది ఎల్బో అటాక్ చాలా గట్టిగా తగులుతుంది. ఎల్బో అటాక్స్లో చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి దీంట్లో. అందులో మీకు ఫస్ట్ వన్ నేర్పించాను. ఓకే చూడండి, ఫస్ట్ డే మనం చేసిన change fist slash and elbow combination. ఇక్కడ నుంచి తీసుకోండి. First one change fist, okay slash, మళ్ళీ elbow, change fist, elbow, yeah okay change fist, slash, elbow. Okay, ఇది ఒక కాంబినేషన్. మనం ఫస్ట్ సింగిల్ చేస్తాం, నెక్స్ట్ డబుల్ చేస్తాం, నెక్స్ట్ త్రిబుల్, మూడు చేసి కాంబినేషన్ చేస్తాం. Next four movements, five movements, అలా టెన్ మూమెంట్స్ కూడా చేస్తాం. ఇది ఒక కాంబినేషన్స్. ఓకే ఓకే చూసారు కదా, ఈరోజు మనం change fist slash elbow combination చేసాం కదా. ఈ దీన్ని అటాక్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఓకే, అంతవరకు ప్రాక్టీస్ చేయండి, ఇండివిజువల్ ప్రాక్టీస్ చేయండి. చాంజర్ ఫిస్ట్ సపరేట్ ప్రాక్టీస్ చేయండి. ఓకే, దీన్ని సపరేట్ ప్రాక్టీస్ చేయండి. స్లాష్, ఓకే సపరేట్ ప్రాక్టీస్ చేయండి. Okay, next elbow, elbow striking చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది సపరేట్ ప్రాక్టీస్ చేయండి. ఈ మూడు కాంబినేషన్ చేసిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే one slash same hand. Okay okay one change fist, one slash, ఇక్కడే ఎల్బో చూడండి. ఓకే, దీని అటాక్ ని ఈ అటాక్ ని సేమ్ దీని డిఫెన్స్ ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. అంతవరకు ప్రాక్టీస్ చేయండి. చూడండి, మీకోసం మంచి టెక్నిక్ చేస్తాను. judo త్రో. ఎంత పర్సనాలిటీ ఉన్నా సరే ఈజీగా పడేయచ్చు. కమాన్ విజయ్ పంచ్.
చూడండి girls, మీరు సన్నగా ఉన్నా లావు ఉన్నా సరే ఎంత ఈజీ అయినా చేయొచ్చు. చూడండి, చూసారా, ఈజీగా త్రో పడి చేసి పడేయచ్చు. ఓకే, అలాగా ఇదే టెక్నిక్ నేను స్లోగా చేసి చూపిస్తాను. చూడండి ఇప్పుడు మీకోసం విజయ్ కమాన్. ఓకే, దీన్ని డిపెండ్ చేస్తాం. ఓకే, కొట్టాం, నెక్ కొట్టాం, షోల్డర్ తీసుకున్నాం. చూడండి ఈ హిప్ని ఓకే చూసారు కదా. చూడండి ఫస్ట్ మనం దీన్ని డిఫెన్స్ ఎలా చేసుకోవాలి. ఈ కొట్టిన ఈ హ్యాండ్ని జస్ట్ పుష్ చేయండి. Okay, push Vijay come on, push చేసుకుని హ్యాండ్ లాక్ చేసుకుని ఎల్బో చేసి షోల్డర్ హోల్డ్ చేస్తాం. Like inside hip to hip compulsory ఇక్కడ లా లాక్ అయిపోవాలి. లాక్ అయితేనే మీకు ఎంత ఎలాంటి పర్సన్ అయినా సరే ఈజీగా త్రో చేసి అవతల పడేయచ్చు. ఓకేనా, రెడీ. చూడండి ఫస్ట్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలి. అటాక్ చేసిన డిఫెన్స్ కవర్ చేయి, పుష్, ఈజీ. ఓకేనా, elbow, good. Third one hip close చేసి ఎస్, చూసారా ఈజీగా పడేయచ్చు. త్రో చేసి నడువు విరిగిపోద్ది అంతే. ఓకే, మీ జస్ట్ ఇది మీకు ఒక అవగాహన రావడం కోసం మాత్రమే నేను చేసి చూపించాను. ఇది మీరు ప్రాక్టీస్ చేయొద్దు. ఓకే, మిగతా ప్రాక్టీస్ మిగతా అన్నీ చేయండి, సింపుల్ వర్కౌట్ చేయండి. ఇది ఎలా ఉంటుందో అనేది జస్ట్ శాంపుల్గా చేసి చూపించాను అంతే. మీకు డిఫెన్స్ ఎలా చేసి ఎలా అటాక్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Come on. Okay, push, same elbow. Okay, ఇక్కడ అది ఎల్బో ఈ బోన్ తగిలితే ఏం జరుగుతుందో మీకు అర్థమైందా? అంత ఎఫెక్టివ్గా ఉంటుంది అది. కమాన్ విజయ్, ఇదే స్పీడ్లో చేస్తాం చూడండి. Come on Vijay, high high, one shot only, only just one shot. అది మీ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటేనే వస్తుంది. ఈ నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు కంపల్సరీ చూడండి, చూసి ప్రాక్టీస్ చేయండి. చూస్తే మాత్రం రాదు, చూసి ప్రాక్టీస్ చేస్తేనే మీకు మార్షల్ ఆర్ట్స్ వస్తుంది. చూసారు, అర్థమైంది కదా మీకు ఇప్పుడు ఎలా చేశాను? రెడీ, మీకోసం చేస్తాను చూడండి మళ్ళీ ఇంకొకసారి. Ready Vijay, push, elbow. చూసారు కదా ఇప్పుడు మనం చేసిన ఈ పోరాటం చూసారు కదా. ప్రతి ఒక్కరికి girls అండ్ boys మీకు అందరికి కూడా అవసరం. ఆడపిల్లకి కానీ మగపిల్లకి కానీ కంపల్సరీ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని తీరాలి. ఓకే, మార్షల్ ఆర్ట్స్ అంటే ఓన్లీ మనం ఫైట్ నేర్చుకోవడం కాదు, మార్షల్ ఆర్ట్స్ జీవితాన్ని నేర్పిస్తుంది. జీవితంలో ఎలా పోరాడాలి, కష్ట సుఖాలకు ఎలా ఎదురెళ్ళి పోరాడాలి పోరాడాలి అనేది మార్షల్ ఆర్ట్స్ ఒక్కటే నేర్పించగలుగుతుంది. ఓకే, గెలుపు ఓటమి నేర్పించాలంటే మార్షల్ ఆర్ట్స్. ఓకే, అందుకోసం సరే మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి. జీవితంలో మనం ఎదురయ్యే ప్రతి దాంతో మన నిత్యం జీవితంలో ఫైట్ చేస్తూనే ఉంటాం, మన జీవితంతో ఫైట్ చేస్తూనే ఉంటాం. ఆ ఫైట్లో మనం ఎలా గెలవాలని కూడా మన మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తుంది.
సో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసు కదా. మీరు తప్పకుండా మీ మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయండి. రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ ఏం చాలు, మీరు మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో వచ్చి మేబీ సమ్మర్ క్యాంప్స్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను మీకోసం. మార్షల్ ఆర్ట్స్ అసలు రాని వాళ్ళకి జీరో నుంచి, okay, only karate only karate teach చేస్తున్నాను నెక్స్ట్ వీడియో నుంచి. ఇప్పుడు మనం చేసేది ఏంటి, knockout fights, Japanese old art నేను నేర్పిస్తున్నాను. అప్పుడు మీకు నేర్పించేది ఓన్లీ karate మాత్రం నేర్పించాలనుకుంటున్నాను. దాన్ని మీరు సిద్ధంగా ఉండండి. సమ్మర్లో పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మీరు రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ మీరు కేటాయించండి. మీరు ఒక వన్ మంత్ తర్వాత మార్షల్ ఆర్ట్స్లో మీరు ఎంత ఎంజాయ్ చేస్తారో మీరు చెప్తారు. ఓకేనా? రెడీ? చూసారు కదా ఈరోజు వీడియో చూసారు కదా. మీకోసం నేను చేస్తున్న ఈ వీడియోస్కి ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. మగ పిల్లలు కానీ ఆడపిల్లలు ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోకి కూడా మార్షల్ ఆర్ట్స్ వీడియో వెళ్ళాలి. మీ బాధ్యతగా మీరు పంపించండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, మీరు మార్షల్ ఆర్ట్స్ చేసుకోండి, మీరు చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటారు first of all. Okay okay next వీడియోలో మరిన్ని గొప్ప మంచి టెక్నిక్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.